ఇక దేశ ప్రజలకు ప్రధాని డబుల్ బోనస్ అంట. ఇక ఆదివారం ఢిల్లీలో కీలక ప్రకటన చేసిన మోడీ ఈ దీపావళికి ప్రజలకు డబుల్ బోనస్ అందిస్తామని హామీ. జీఎస్టీలో తర్వాతి తరం సంస్కరణలకు కేంద్రం కసరత్తు. పన్నుల హేతుబద్ధీకరణ ద్వారా ఆర్థిక వృద్ధికి ఊతం, సామాన్యులకు మేలు చేసేందుకు వస్తు సేవల ధరలు తగ్గింపాట. ఇక 4 స్లాబ్ల నుంచి 2 స్లాబ్ల విధానంకు మార్పు. నిత్యావసరాలపై 5%, ఇతర వస్తువులపై 18% పన్ను ప్రతిపాదన. వచ్చే నెలలో జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఆమోదం పొందే అవకాశం. సుపరిపాలన విస్తరణ నిజమైన సంస్కరణ ప్రధాని మోడీ అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిండు. ఇక డీటెయిల్స్ చూద్దాం దాన్ని. మధ్యతరగతి ప్రజలకు వర్గాలకు ఉపశమనం కలిగించేందుకు జీఎస్టీపై కొత్త తరం సంస్కరణలు తీసుకురానున్నామని ప్రధాని మోడీ తెలిపారు. సుపరిపాలన విస్తరణ నిజమైన సంస్కరణ, ప్రజల జీవన విధానం, వ్యాపార వాతావరణం మరింత సులభతరం కావడం మా లక్ష్యం అని మోడీ అన్నారు. ఢిల్లీలో 2 ప్రధాన రహదారి ప్రాజెక్టులను ప్రారంభిస్తూ ఆదివారం ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక జీఎస్టీలో తర్వాతి తరం సంస్కరణల కోసం ఇక సుపరిపాలన విస్తరణ తమకు సంస్కరణ అని పేర్కొన్న ప్రధాని ప్రజల జీవితాలను, వ్యాపారాలను సులభతరం చేసేందుకు రానున్న రోజుల్లో మరిన్ని సంస్కరణలు రానున్నాయని తెలిపారు. ఈ ప్రయత్నంలో భాగంగా జీఎస్టీలో తర్వాతి తరం సంస్కరణలు రాబోతున్నాయి. ఈ దీపావళికి జీఎస్టీ సంస్కరణల రూపంలో పౌరులకు డబుల్ బోనస్ లభిస్తుంది అని మోడీ అన్నారు. ఇప్పటికే రాష్ట్రాలకు చేరిన సంస్కరణల ఫ్రేమ్వర్క్, ఈ సంస్కరణలకు సంబంధించిన పూర్తి ఫ్రేమ్వర్క్ను అన్ని రాష్ట్రాలకు పంపించామని, ఈ ప్రక్రియను వేగం పూర్తి చేయడానికి అన్ని రాష్ట్రాలు సహకరించాలని ప్రధాని కోరారు. మరోవైపు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇప్పటికే జీఎస్టీ కౌన్సిల్కు కీలక ప్రతిపాదనలు పంపింది. ఇక ప్రస్తుతం ఉన్న 5%, 12%, 18%, 28% అనే 4 స్లాబుల స్థానంలో కేవలం 5% నుంచి 18% అనే 2 స్లాబులు మాత్రమే అమలు చేయాలని ప్రతిపాదించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయట. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ జీఎస్టీ స్లాబులు ఏవైతే ఉన్నాయో 5 కావచ్చు, 12 కావచ్చు, 18 కావచ్చు, అదేవిధంగా 28 కావచ్చు, ఈ 4 లేకుండా ఓన్లీ 2 మాత్రమే ప్రతిపాదన చేయడం జరిగింది. దాని ద్వారా పన్నులు కూడా తగ్గబోతూ ఉన్నాయి. సో అట్లా 5% లేదంటే 18% ఈ 2 మాత్రమే స్లాబులు పెట్టడం కోసం ప్రభుత్వము నిర్ణయించినట్లు కనిపిస్తూ ఉంది. దాన్ని జీఎస్టీ కౌన్సిల్కు కూడా పంపించారంట. సో వీటిపై ఎంతెంత పన్ను విధింపు అని చెప్పేసి కొత్త విధానంలో సామాన్యులు వినియోగించే నిత్యావసరాలు, ఆరోగ్య సంబంధిత వస్తువులు, హస్తకళలు, ఇన్సూరెన్స్ వంటి వాటిపై 5% పన్ను ఉంటుందట. ఏది సామాన్యులు వినియోగించే నిత్యావసర వస్తువులు కావచ్చు, అదేవిధంగా ఆరోగ్య సంబంధిత వస్తువులు అంటే మన హెల్త్కు సంబంధించి ఈ మెడికల్ రిలేటెడ్ కావచ్చు, వాటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి పన్నులు కూడా తగ్గబోతూ ఉన్నాయి. అదేవిధంగా హస్తకళలు అంటే మన చేతితో తయారు చేసిన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి వస్తువులు కూడా తగ్గబోతూ ఉన్నాయి రేట్లు. అదేవిధంగా ఇన్సూరెన్స్ మీద కూడా GST ఉండే కదా, దాని మీద కూడా తగ్గబోతుందట. సో ఇక ఫ్రిడ్జ్, టీవీ వంటి ఇతర తయారీ వస్తువులపై కూడా 18% విధిస్తారట. ఇక అయితే సిగరెట్లు, పొగాకు, చక్కెర పానీయాలు, పాన్ మసాలా వంటి లగ్జరీ హానికర వస్తువులపై మాత్రము 40% ప్రత్యేక పన్ను విధానం యథాతథంగా కొనసాగుతుందట. ఇక ఈ హానికరమైనవి ఉంటాయి కదా, సిగరెట్లు, పాన్లు, గుట్కాలు, మసాలాలు, ఇవన్నీ ఉంటాయి కదా, వంటి లగ్జరీ హానికరమైన ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద మాత్రము ఎక్కువ పన్ను శాతం మాత్రం 40% మాత్రం అట్లనే కంటిన్యూ చేస్తారంట. సో ప్రతిపాదనపై చర్చించి ఆమోదం తెలిపేందుకు GST council సెప్టెంబర్లో సమావేశమయ్యే అవకాశం ఉన్నదట. పన్నుల హేతుబద్ధీకరణ ద్వారా దేశంలో వినియోగం పెరిగి ఆర్థిక వృద్ధికి ఊతం లభిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. మార్పులు ప్రతి ఇంటికి, ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలు మేలు చేస్తాయని, అలాగే వ్యాపారులు, పారిశ్రామికవేత్తలకు కూడా ప్రయోజనం చేకూరుస్తాయని ప్రధాని వివరించారట. ఇక ప్రధాని మోడీ ప్రకటించిన దీపావళి డబుల్ బోనస్ కేవలం రాజకీయ ప్రకటన మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థను కొత్త దిశగా తీసుకెళ్లే అడుగులు కూడా. పన్ను విధానం సరళీకరణ, ధరల తగ్గింపు, ప్రజల సౌలభ్యం అన్నీ కలిసి ఈ సంస్కరణకు విజయవంతం చేస్తాయట. ఈ మార్పులు అమలు అయితే భారతదేశంలో పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఉపశమనం, వ్యాపారులకు సౌకర్యం, ప్రభుత్వానికి ఆదాయం, ఆర్థిక వృద్ధికి ఊతం లభిస్తాయట. ఇక అంతర్జాతీయంగా కూడా భారత పన్ను విధానం మరింత పోటీ స్థాయిలో ఉండబోతుందట. ఇక ఈ పన్నులు చూసుకుంటే వీళ్ళే పన్నులు పెంచుతారు, మళ్ళీ వీళ్ళే ఎప్పుడు తగ్గియాలో అప్పుడు తగ్గిస్తారు, మళ్ళీ అవసరమైతే మళ్ళీ పన్నులు కూడా పెంచుకుంటూ పోతారు. ఇప్పుడు మనం ఏదో పన్ను తగ్గిస్తుంది కదా, డబుల్ బోనస్, ఆ బోనస్, ఈ బోనస్ అని సంబరం పడద్దు. ఎప్పుడు రేట్లు పెరిగేది తెలియదు, ఎప్పుడు రేట్లు దిగేది కూడా తెలియదు. వీళ్ళే పెంచుతారు, వీళ్ళే తగ్గిస్తారు అన్నమాట. సో కట్టేది మాత్రము సామాన్యమైన ప్రజలే, మధ్యతరగతి ప్రజలు ఎక్కువ ఉంటారు కదా దేశవ్యాప్తంగా, వాళ్ళే పన్నులు కట్టాలి. సో ఈ పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళకు మాత్రము వాళ్ళకు నష్టం జరుగుతుంది. కేవలం మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పన్నుల ద్వారా నష్టపోతూ ఉంటారు.